నమస్తే, welcome to Bell T V, voice of voiceless. భారీ మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని కాంగ్రెస్ పార్టీ నల్గొండ ఎంపీ అభ్యర్థి raghuveera reddy అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మార్నింగ్ వాకర్లతో ఆయన వాకింగ్ చేస్తూ వారితో సరదాగా గడిపారు. వాకర్లతోనూ చిరు వ్యాపారులతో ఆయన ఉదయం మార్నింగ్ వాక్ చేస్తూ వారితో ముచ్చటించారు. కాంగ్రెస్ అభ్యర్థి అయిన తనను గెలిపిస్తే పార్లమెంటులో ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతిలతో కలిసి అభివృద్ధిలో పాలు పంచుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట కోదాడ ఎమ్మెల్యే పద్మావతి ఉన్నారు.
డిసైడ్ అవుతారు అందరు.
అవునా? ఓకే ఓకే.
వీళ్ళే డిసైడింగ్ ఫ్యాక్టర్ మనకు.
ఓ నేనే నేను కొత్త అనుకుని నేను అనుకుంటున్నా. మరి వా- అవతల వాళ్ళు కూడా వచ్చి ఉంటారు కదా.
ఇక్కడ మీకు అదృష్టం ఏముందంటే బీజేపీ అతను ఆల్రెడీ మాకు అక్కడ ఆ,
యాభై పైన అని చెప్పు. అదే he told me. Who did that actually? Fans made అది.
మేడం వాళ్ళ పిఏని పంపించారు సార్.
ఓ, అసలు పంపిందా?
ఈ రోజు పొద్దున్నే కాల్ రాండి మంత్రి ఇంటికి, నేను సెటప్ చేస్తున్నాను, వచ్చి ఉండిపోండి.
ఫోటో ఫోటో. Okay okay. One fifty one years తర్వాత ఫస్ట్ టైం ప్యానల్ ఇది. ఇంతవరకు ప్యానల్ లేదు దాంట్లో, టైగర్ ప్యానల్ ప్యానలైజ్ చేశారు మళ్ళీ. ఇప్పుడు.